मैं गीता हूँ VRR tutorial से। 100 డేస్లో హిందీ నేర్చుకుందాం ఈ సిరీస్లోని డే 68. चलिए शुरू करेंगे। आज का पहला वाक्य, నా జీతం పూర్తిగా రాలేదు। इसमें नया शब्द तनख्वाह। तनख्वाह का मतलब सैलरी, జీతం। My salary was not credited in full. मेरी तनख्वाह पूरी तरह नहीं आया। तनख्वाह का मतलब सैलरी, జీతం। పూరీ తరహ అంటే పూర్తిగానే, పూర్తి విధంగా, పూర్తిగా। మేరీ తన్ఖ్వా, హా సైలెంట్। మేరీ తన్ఖ్వా పూరీ తరహ నహీ ఆయా, నా శాలరీ పూర్తిగా రాలా। నెక్స్ట్ వన్, నీకేం కాలేదు కదా। తుజే కుచ్ నహీ హువా నా। తుజే యా తుమ్హే నీకు, కుచ్ నహీ హువా నా ఏం కాలేదు కదా। నెక్స్ట్ వన్, ముందుగానే మీకు చెప్పేయాల్సింది। Should have to told you earlier. ముందుగానే నీకు చెప్పుండాల్సింది, నేను చెప్పేయాల్సింది। పెహ్లే హీ, పెహ్లా అంటే ముందుగా। పెహ్లే హీ ఆప్కో బతా దేనా చాహియే థా। పెహ్లే హీ ఆప్కో బతా దేనా చాహియే థా। అక్కడ ఎందుకు వదిలేశారు? Why did you leave it there? అక్కడ వహా, అక్కడ అంటే వహా। క్యోన్ చోడ్ దియా, చోడ్నా అంటే వదిలిపెట్టడం। వహా క్యోన్ చోడ్ దియా, అక్కడ ఎందుకు వదిలేశారు? నా గురించి బాధపడకండి। Don't worry about me. నా గురించి అన్నప్పుడు మేరే బారే మే, మేరే బారే మే చింతా మత్ కీజియే। చింతా కర్నా బాధపడుట। మేరే బారే మే చింతా మత్ కీజియే, నా గురించి బాధపడకండి। చింతా కర్నే కి కోయి జరూరత్ నహీ, మేరే బారే మే చింతా మత్ కీజియే. నా గురించి బాధపడాల్సిన అవసరం లేదు, బాధపడకండి।
అలాగే మీరు ఈ సెంటెన్సెస్ నోట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకున్నట్టయితే మీకోసం ప్రింటెడ్ మెటీరియల్ రెడీగా ఉంది. ఈ మెటీరియల్ తీసుకుని మీరు చక్కగా మీ అంతటా మీరుగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఎక్కువ టైమ్స్ రివిజన్ చేసుకోవడానికి బుక్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి బుక్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ బుక్ ఆర్డర్ ఇవ్వడానికి 9603339977 ఈ నెంబర్కి వాట్సాప్లో జస్ట్ బుక్ అని టైప్ చేయండి. లేదనుకుంటే ఒకసారి కాల్ చేసి ఈ బుక్కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీరు తెలుసుకోండి. ఈ వీడియోస్ ఆఫ్ ఈ సిరీస్ మీరు ఫాలో అవుతున్నట్టయితే ఈ బుక్లో ఏముంటుంది అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, సేమ్ ఈ సెంటెన్సెస్ అన్ని కూడా మీకు బుక్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. చాలా చక్కగా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు.
నెక్స్ట్ వన్, అందరూ కొద్దిసేపు ఉండండి। All just wait a while. అందరూ అన్నప్పుడు సబీ, అన్నీ అంటే సారే, అందరూ అంటే సబీ। సబీ తోడి దేర్ రుకియే, రుక్నా ఉండుట, వెయిట్ చేయుట। సబీ తోడి దేర్ రుకియే, అందరూ కొద్దిగా ఆగండి। నెక్స్ట్ వన్, అప్పుడు మామూలు ఇప్పుడు స్పెషల్. అంటే అప్పుడు నార్మల్గా ఉండేది ఇప్పుడు స్పెషల్ అన్నమాట. Then ordinary now special. Tub సామాన్య, తబ్ అంటే అప్పుడు, అబ్ అంటే ఇప్పుడు। తబ్ సామాన్యత అప్పుడు మామూలే, నార్మల్। అభి ఖాసే, తబ్ సామాన్యత అభి ఖాసే, అప్పుడు నార్మల్గా ఉండేది ఇప్పుడు చాలా స్పెషల్।
నెక్స్ట్ వన్, మొక్కజొన్న కంకులు కాల్చండి. ఈ మొక్కజొన్న కంకుల్ని మక్కయి అంటాం. మక్కయి అంటే మొక్కజొన్న, కాల్చడాన్ని సేంకన అంటాం. రోటియా సేంకియే, రోటీలు కాల్చండి. మక్కన్ సేంకియే, మొక్కజొన్న కంకులు కాల్చండి. అంటే రోస్ట్ చేయడం అన్నమాట. ఆయిల్ లేకుండా జస్ట్ డ్రైగా ఫ్రై చేస్తాం కదా, ఉసే సేంకనా కహతే. రోటీ సేంకనా, మక్కన్ సేంకనా అంటే మొక్కజొన్నలు కాల్చడం. इसमें नया शब्द क्या है? సేంకనా. సేంకనా मतलब కాల్చుట, మక్కయి మతలబ్ మొక్కజొన్న. నెక్స్ట్ వన్, అల్మార్లో ఫోన్ ఉంది, నాకు ఇవ్వండి. There is a phone in the cupboard, give it to me. అల్మారీని అల్మారీ అని అంటాం. అల్మారీ మే ఫోన్ హై ముజే దీజియే. అల్మారీ మే ఫోన్ హై ముజే దీజియే. అల్మారీలో ఫోన్ ఉంది, నాకు ఇవ్వండి. ఫోన్ దీజియే ముజే, ఫోన్ నాకు ఇవ్వండి. కలం దీజియే ముజే, పెన్ నాకు ఇవ్వండి. ఠీకే. దేనా అంటే ఇచ్చుట, దీజియే ఇవ్వండి, ఫోన్ దీజియే ఫోన్ ఇవ్వండి. इसमें నయా శబ్ద్ అల్మారీ. అల్మారీ కా మతలబ్ కబోర్డ్. ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన పదాలతో మన దగ్గర spoken hindi బుక్ అవైలబుల్గా ఉంది. అదేవిధంగా ఎవ్రీ మంత్ 25th VRR tutorials నుంచి spoken Hindi online classes fresh batch start అవుతుంది. బుక్ పర్చేస్ చేయాలన్నా ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలన్నా కూడా ఈ స్క్రీన్ పైన ఇస్తున్నటువంటి నంబర్ 9603339977 ఈ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ వన్, దీనికి ఏం అవకాశం లేదు. There is no scope for this అంటే నాకు ఈ పని చేయడానికి అసలు అవకాశమే లేదు. ఇస్కి కోయి గుజాయిష్ నహీ హే. స్కోప్ అంటే గుజాయిష్, ఇస్కి కోయి గుజాయిష్ నహీ హే. నెక్స్ట్ వన్, నా కాళ్ళు బాగా నొప్పొస్తున్నాయి. My feet are hurting a lot. కాళ్ళని పైర్ అంటాం, పైర్ కాళ్ళు. బహుత్ దర్ద్ హో రహా హే, మేరే పైర్ మే బహుత్ దర్ద్ హో రహా హే. నా కాళ్ళు బాగా నొప్పి పుడుతున్నాయి. నొప్పి పుట్టడాన్ని దర్ద్ హోనా, దర్ద్ महसूस करना, दर्द होना, दर्द आना, जैसे भी कह सकते. మేరే पैर में बहुत दर्द हो रहा है, నా కాళ్ళు బాగా నొప్పి వస్తున్నాయి. నెక్స్ట్ వన్, మీరు ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారు? How long will you stay here? తమరు ఆప్, ఇక్కడ యహ, ఎన్ని రోజులు, కితనే దిన్, ఉండడాన్ని రెహనా అంటాము, ఉంటారు రహేంగే. ఆప్ యహా కితనే దిన్ రహేంగే, తమరిక్కడ ఎన్ని రోజులు ఉంటారు? ఆప్ యహా కితనే దిన్ తక్ రహేంగే, తమరిక్కడ ఎన్ని రోజుల వరకు ఉంటారు? నెక్స్ట్ వన్, నా పన్ను ఒకటి పుచ్చిపోయింది అంటే పాడైపోయింది అనమాట. నా పన్ను ఒకటి పాడైపోయింది. చాక్లెట్ జ్యాదా ఖానే సే మేరే దాంత్ ఖరాబ్ హో గయా. మేరే ఏక్ దాంత్ ఖరాబ్ హో గయా. దాంత్, దాంత్ అంటే పన్ను, ఖరాబ్ హోనా అంటే పాడైపోవడం, పుచ్చిపోవడం. అంటే సడ్నా అంటే పుచ్చిపోవడం. ఈ కూరగాయలు అవి పాడైపోతాయి కదండి, పుచ్చిపోతాయి కదా, దాన్ని సడ్ గయే అంటాం. ఇక్కడ ఖరాబ్ హో గయా అంటే పాడైపోయింది అని. మేరే దాంత్ ఖరాబ్ హో గయా.
నెక్స్ట్ వన్, పాలు తేవడానికి వెళ్ళింది. ఆమె ఎక్కడికి వెళ్ళింది? పాలు తేవడానికి వెళ్ళింది, లేదా ఏదో సామాన్ తీసుకురావడానికి వెళ్ళింది, లేదా షాప్కి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళింది? దూద్ లేనే కే లియే గయి, పాలు తీసుకురావడానికి వెళ్ళింది. యా దుకాన్ మే కుచ్ సామాన్ లేనే కే లియే గయి, దుకాణంలో కొద్దిగా సామాన్లు తీసుకురావడానికి వెళ్ళింది. సబ్జియా లేనే కే లియే గయి, కూరగాయలు తీసుకురావడానికి వెళ్ళింది. వెంట్ టు గెట్ మిల్క్, దూద్ లేనే కే లియే గయి. అత్తమ్మ ఈరోజు వస్తుంది. మా అత్తమ్మ, అత్తమ్మ అంటే సాసుమా, అత్తగారు, మదరిన్లా సాస్ అంటారు. మావగారిని ససుర్ అంటారు. సాస్ are ససుర్, అత్తగారు మావగారు. ససురాలంటే అత్తవారిల్లు. మైకా అంటే పుట్టినిల్లు, ససురాలంటే అత్తవారిల్లు. సాస్ అత్తగారు, సాసుమా అత్తమ్మ అజాయగి, సాసుమా అజాయగి, అత్తగారు ఈరోజు వస్తారు. నెక్స్ట్ వన్, వారి పెళ్ళి చాలా దూరంలో ఉన్న నగరంలో జరిగింది. Their wedding took place in a far away city. అంటే చాలా దూరంలో ఉన్నటువంటి ప్లేస్లో అనమాట. ఈ సిటీకి చాలా దూరంలో ఉంది, వెళ్ళలేకపోయాము. ఉన్కి షాదీ దూర్కే షహర్ మే గయే. ఉన్కి షాదీ అంటే వారి యొక్క పెళ్ళి, దూర్కే షహర్ మే అంటే చాలా దూరంలో ఉన్నటువంటి, ఈ షహర్కే దూర్కే షహర్, ఈ నగరానికి దూరంలో ఉన్నటువంటి నగరం, మే హుయి జరిగింది. ఉన్కి షాదీ దూర్కే షహర్ మే హుయి, వారి పెళ్లి దూరంలో ఉన్న నగరంలో జరిగింది. ఆమె పెళ్లికి సిద్ధమవుతుంది. She is getting ready for the wedding. పెళ్ళిని షాదీ అంటాము. రెడీ అవ్వడాన్ని తయారోనా, తయారోనా అంటే రెడీ అవ్వడం. తయార్ హో రహీ హే, తయారవుతుంది. తయార్ హో రహా హే, తయారవుతున్నాడు. వహ్ షాదీ కే లియే తయార్ హో రహీ హే, ఆమె పెళ్ళికి తయారవుతుంది. పెళ్ళనేది ఒక పెద్ద నిర్ణయం. Wedding is a big decision. Decision ఫైస్లా, నిర్ణయాన్ని నిర్ణయ ఫైస్లా అని చెప్పొచ్చు. షాదీ ఏక్ బడా ఫైస్లా హోతా హై యా షాదీ ఏక్ బడా ఫైస్లా హై, పెళ్ళి ఒక పెద్ద నిర్ణయం. ఆమె సాధారణంగా హిందీ మాట్లాడుతుంది అంటే జనరల్గా యూజువల్లీ స్పీక్స్ హిందీ. వహ్ ఆమ్ తౌర్ పర్ హిందీ బోల్తీ హే. ఆమ్ తౌర్ సర్వసాధారణంగా, జనరల్లీ, యూజువల్లీ అని చెప్పొచ్చు. వహ్ ఆమ్ తౌర్ పర్ హిందీ బోల్తీ హే, ఆమె జనరల్గానే హిందీ మాట్లాడుతుంది. నది నుంచి లోయలోకి నీరు ప్రవహిస్తోంది. Water is flowing from the river to the valley. నదిని నది అని చెప్తాం. నదీ సే ఘాటీ మే పానీ బెహ్ రహా హే. ఘాటీ అంటే లోయ. నదీ సే ఘాటీ మే నది నుండి లోయలోకి, పానీ బెహ్ రహా హే నీరు ప్రవహిస్తుంది. పానీ బెహనా, బెహనా అంటే ప్రవహించుట. నో చెప్పే ముందు ఆలోచించండి. Think before saying no అంటే ఒకసారి నువ్వు నో వద్దు అని చెప్పే ముందు ఒకసారి ఆలోచించు. నా కెహనే సే పెహ్లే సోచ్లో. సోచన అంటే ఆలోచించుట, కెహనా అంటే చెప్పుట, నా అంటే నో అని, వద్దు అని, నా కెహనే సే అంటే నో చెప్పడానికి, పెహ్లే ముందు, సోచ్లో ఆలోచించు. నా కెహనే సే పెహ్లే సోచ్లో.
నో చెప్పే ముందు ఆలోచించు. అతను ఒక మంచి పాట పాడాడు. అతడు ఉస్నే ఏక్ సుందర్ గీత్ గాయా. గీత్ అంటే పాట, గీత్ గాయా థా పాడాడు. ఉస్నే ఏక్ సుందర్ గీత్ గాయా థా, అతడు ఒక మంచి పాట పాడాడు. నెక్స్ట్ వన్, అతను తన పనిని పూర్తి చేస్తాడు. He had completed his work. అతను ఉస్నే అపనా కామ్ పూరా కియా థా. ఉస్నే అతను, అపనా కామ్ తన యొక్క పనిని, పూరా కియా థా చేసేసాడు, పూర్తి చేసేసాడు. నా చిన్నతనంలో నేను చాలా అందంగా ఉండేదాన్ని. I was very beautiful in my childhood. అంటే అప్పుడు చాలా క్యూట్గా ఉండేవాళ్ళము అనేసి, ఇప్పుడు బాగాలేదని కదా, అప్పుడు కొంచెం క్యూట్గా ఉండేవాళ్ళము. బచ్పన్ మే, బచ్పన్ అంటే చిన్నతనం, బచ్పన అంటే చిన్నపిల్లలు చేసేటువంటి ఆ చేష్టల్ని బచ్పన. క్యా బచ్పనా హే, ఏంటా పిల్ల చేష్టలు అంటారు కదా, క్యా బచ్పనా హే. బచ్పన్ అంటే చిన్నతనం, చైల్డ్హుడ్. मैं बचपन में बहुत खूबसूरत थी, अभी भी है लेकिन बचपन में बहुत खूबसूरत थी. ఇప్పుడు బాగున్నాను కానీ చిన్నప్పుడు ఇంకా క్యూట్గా ఉండేదాన్ని. మేము మొదటిసారి అక్కడికి వెళ్ళాము. పెహ్లీ బార్ మొదటిసారి, దూసరీ బార్ రెండవసారి, తీసరీ బార్ మూడవసారి. పెహ్లా దూసరా తీసరా చౌతా ఇలా ఒకటవ రెండవ మూడవ అని చెప్పొచ్చు. పెహ్లీ బార్ గయే తే మొదటిసారి వెళ్ళాం, వహా అక్కడికి. హమ్ వహా పెహ్లీ బార్ గయే తే మేము మొదటిసారి అక్కడికి వెళ్ళాం. నెక్స్ట్ వన్, అతని వద్ద ఏం లేదు. He had nothing with him. అతని వద్ద ఉస్కే పాస్, ఉస్కే పాస్ కుచ్ నహీ థా, ఉస్కే పాస్ కుచ్ నహీ థా అతని వద్ద ఏం లేదు. సబ్ కుచ్ ఖత్మ్ హో గయా, ఉస్కే పాస్ కుచ్ బచా హీ నహీ థా. మొత్తం అంతా అయిపోయింది, అతని దగ్గర ఏం మిగల్లా ఇంకా. నెక్స్ట్ వన్, ఆ రోజు చలిగా ఉంది. It was cold that day. ఆ రోజు అంటే ఉస్ దిన్, దిన్ అంటే రోజు, ఆ రోజు అన్నప్పుడు ఉస్ దిన్, ఈ రోజు is Din, us Din is దిన్, ఆ రోజు ఈ రోజు. సర్దీ థీ, ఉస్ దిన్ సర్దీ థీ, ఆ రోజు చలిగా ఉంది. మీరేమనుకున్నారు? మీరు తుమ్ యా ఆప్ క్యా సోచా తా. ఇక్కడ ఎప్పుడైతే పాస్ట్లో చెప్తున్నామో నే ప్రత్యయం యాడ్ అవుతుంది. తుమ్నే క్యా సోచా తా మేరే బారే మే, మీరు ఏమనుకున్నారు నా గురించి. మేరే బారే మే ఆప్నే క్యా సోచే తే, తమరు నా కోసం ఏమనుకున్నారు. తుమ్నే మేరే బారే మే క్యా సోచా తా, మీరు నా కోసం ఏమనుకున్నారు. నెక్స్ట్ వన్, అక్కడ కూర్చొని చల్లని గాలిని పీల్చుకోండి. Sit there and enjoy the cool breeze. అక్కడ వహా కామన్ శబ్దే, బయటన అంటే కూర్చోట, బయటో కూర్చో, ఔర్ టండీ హవాలో చల్లని గాలి తీసుకో. కూర్చుని అన్నప్పుడు బయటకర్ అని కూడా చెప్పొచ్చు. వహా బయటకర్ టండీ హవా లీజియే, అక్కడ కూర్చుని చల్లని గాలి పీల్చండి అంటే కొంచెం ఫ్రెష్గా ఉండండి అని చెప్పేసి. వహా బయటో ఔర్ టండీ హవా లేలో, వహా బయటో ఔర్ టండీ హవాలో, అక్కడ కూర్చో చల్లని గాలి తీసుకో.
ठीक है, बस आज का 30 सेंटेंस खत्म हो गए। आप भी एक बार प्रैक्टिस कर लेना। अगर ये वीडियो यूज़फुल हो तो प्लीज़ लाइक कीजिए, शेयर कीजिए। आगे वीडियोस के लिए VRR tutorials को सब्सक्राइब कीजिए। धन्यवाद।